గట్టిగా అనాలి. Good evening, good evening. మీరు గట్టిగా అనేంత వరకు నేను చెప్తూనే ఉంటా. Good evening. తిన్నాం కదా ఇప్పుడే. ముందుగా నా పేరు డాక్టర్ భరత్. గర్వంగా చెప్పుకుంటున్నా డాక్టర్ భరత్. డాక్టర్ అంటే ఎంబీబీఎస్ డాక్టరు అట్లా డాక్టర్ కాదు, చదువులో డాక్టర్. నేను చదువులో పిహెచ్డి చేసి డాక్టర్ అయినా. మాది ఇక్కడే దగ్గరలా మిడ్జిల్ మండలం బైరంపల్లి మా ఊరు. తర్వాత నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేశాను, ఎంఎస్సి జాగ్రఫీ చేశాను, పిహెచ్డి కూడా చేశాను. తర్వాత ఒక 10 సంవత్సరాలు స్కూల్ నడిపించాను తిమ్మాజిపేటలో, మహబూబ్నగర్ మన జిల్లాలోనే తిమ్మాజిపేట దగ్గర ఒక 10 సంవత్సరాలు శాంతినికేతన్ విద్యాలయం అని స్కూల్ నడిపించాను. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాను. రాజేందర్ నిన్న ఫోన్ చేశారు. రాజేందర్ అనేది ఒక శక్తి, అవునా కాదా? నేనేమంటున్నానంటే రాజేందర్ వ్యక్తి కాదు, శక్తి. ఎందుకంటున్నా రాజేందర్ వ్యక్తి కాదు శక్తి అని ఎందుకంటున్నా అంటే, రాజేందర్ రూపం ఇంతమందిలో ఉంది, ఇంతమంది ప్రోగ్రెస్లో రాజేందర్ నిలుస్తున్నాడు కాబట్టి రాజేందర్ ఒక శక్తి. రాజేందర్ ఒక రూపం కాదు, ఎన్నో రూపాలు. మీరు కల్వకుర్తిలో చూసింటారు, మేము కూడా మామూలుగా ఫోన్లలో, స్టేటస్లలో, సోషల్ మీడియాలో చూస్తాం. ఏ ఉద్యమం చూసినా రాజేందరే కనిపిస్తాడు. అది బీసీ ఉద్యమం కానీ, తెలంగాణ ఉద్యమం కానీ, లేదా ఇంకేదైనా సాధన కమిటీ కానీ, ఇంకేదైనా సమస్య.